హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను ulli vadalu వేస్తున్నానండి. మనము ulli vadalu చాలా టేస్ట్ ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ కింద చేసుకోవచ్చు. మనం ఆఫ్టర్నూన్ పప్పులోకి సైడ్ డిష్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. ఎంతో టేస్ట్ ఉంటాయి. ఆ ప్రాసెస్ కూడా చాలా చిన్నదండి, త్వరగా కూడా చేసుకోవచ్చు. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము. మనము ఉల్లి వడలకి సన్నగా ఇలాగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకోవాలి, ఇలాగ ఉండాలండి పొడవుగా. దీనికి మనము వాటర్ అంటూ అస్సలు వేయకూడదు. కొద్దిగా ఇప్పుడే ఉప్పు వేసేసుకొని తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఈ 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలాగ ఉప్పు వేసేసి ఇప్పుడే మనం బాగా ఇలాగ పట్టించేస్తే ఉల్లిపాయలకంతా మనకు ఇందులో నీరు వస్తుంది. ఆ నీటితోటి మనము పిండల్లా తడుపుకోవాలండి. వాటర్ అంటూ వేసుకోకూడదు. మనం ulli vadalu వేస్తున్నాం కదా, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలండి. ఇలాగా వేసి అంతా తడిపేసి మనం ఉల్లిపాయలు ఉప్పు వేసి ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు నానబెట్టేస్తే మనకి ఇందులో నుంచి ఉప్పు అనేది ఇంకా ఎక్కువ ఊరుతుంది. అప్పుడు ఈ వాటరే సరిపోతుందండి పిండి తడుపుకునేకి. 10 నిమిషాల తర్వాత మనకి ఉల్లిపాయలలో అయితే బాగా నీరు వచ్చేసిందండి. ఇంకా మనం నీరు అంటూ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, బాగా నీరు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు, అలాగే మిర్చి అండి. ఒక 5-6 కంటే ఎక్కువే వేసినాను. మన కారాన్ని తగ్గట్ట మిర్చి వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నానండి. అలాగే కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా ముక్కలైనా వేసుకోవచ్చు. అల్లం ఒక్కటే వేస్తున్నానండి. లేదు అంటే మనం తురిమి కూడా వేసుకోవచ్చు ఇందులోకి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్స్ కలిపేసుకుందామండి. ఒకసారి అంతా కలిపేసుకొని, అలాగే ఒక మిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ వరకు. ఇప్పుడు ఇది మెత్తగా ఇలాగ మొత్తం అంతా కలిపేసేసుకొని, నీరు అస్సలు అవసరం పడదండి. కావాలంటే చూసి వేసుకోవచ్చు. ఉప్పు వేసిన మూలాన మనకి ఈ ఉల్లిపాయలకంతా నీరంతా వచ్చేసింది బయటికి. ఇప్పుడు వచ్చేసి మనము గోధుమ శనగపిండి ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నానండి. లేదంటే 4 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకున్నాను. ఇప్పుడు అలాగే కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకుందాము. మనం హాఫ్ కప్పు శనగపిండి కాబట్టి హాఫ్ కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలండి.
మనం ఈ వాటరే సరిపోతుంది, ఎక్కువ అయితే అవసరం పడదు. ఒకవేళ మీకు ఇంకా కావాలి అనుకుంటే మీకు ఎక్కువ తక్కువ కొద్దిగా శనగపిండి, బియ్యం పిండి వేసుకొని వాటర్ చూసుకొని కొద్దిగా కావాలంటే వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను వేసిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. మనం చేసేది ulli vadalu కదండి, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలి. ఇప్పుడైతే వడ వేసుకుందాము. కొద్దిగా మనము చేతికి ఆయిల్ వేసుకోవాలండి. మనం పకోడీ కాదు కదా, ఉల్లి వడ వేస్తున్నాం. కొద్దిగా మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. వేసుకొని మనకి సైజుకి తగ్గట్ట ఇలాగ అనేసుకొని మనకు అప్పుడే బైండ్ అయిపోతుంది చూడండి మొత్తము అనేసి. జస్ట్ ఇలాగా మనం వడలాగా ఒత్తేసుకొని అన్నీ చేసేసుకోవడమే అండి. మనకు సైజుకి తగ్గట్ట ఇలాగ అన్నీ ఒక్కొక్కటిగా చేసేసుకోవాలి. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఇదిగోండి, ఇలాగా రౌండ్గా మనం ulli vadalu చేసి పెట్టేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, మరి మందంగా వద్దు, మరి పలసంగా వద్దు, మీడియంగా చేసుకుంటే సరిపోద్దండి. నేను తీసుకున్న క్వాంటిటీకి దగ్గర దగ్గర ఒక 10 నుంచి 15 వరకు మనకి ulli vadalu అయితే రెడీ అవుతున్నాయండి. నేను పెద్ద ఉల్లిపాయలు ఒక 4 తీసుకున్నానండి. ఇప్పుడు వేసేసుకుందాము వడల్ని. కొద్దిగా కదిపించకుండా ఉండాలండి, అవంతా అవే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ ఉల్లిపాయలు అనేటివి ఎక్కువ మాడకూడదండి. లో ఫ్లేమ్లోనే కొద్దిగా పెట్టుకొని కాల్ చేసుకుందాము. ఇప్పుడైతే అన్ని ulli vadalu వేసేస్తున్నాను. మనకి ulli vadalu అయితే కాలిపోయినాయండి. ఇలాగుండాలండి కొద్దిగా. మనం హై ఫ్లేమ్ పెట్టేస్తే మనకి మాడిపోతాయి అన్నమాట. అందుకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకి ఇలాగుంటుంది. లేకుంటే మనకి మాడినట్ల అయిపోతుంది మనకి ఉల్లిపాయలు. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుందండి ulli vadalu. మనం ఎక్కువ ఎక్కువ ఉల్లిపాయలు ఉండాలి, తక్కువ శనగపిండి బియ్యం పిండి ఉండాలి. ఇప్పుడైతే మన ulli vadalu ready అయిపోయినాయండి. టేస్ట్ చేద్దాము. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం కాల్చుకుంటే చాలు. ఇప్పుడు ulli vadalu taste చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ ఐటమ్కి అయితే చాలా బాగుంటుందండి ulli vadalu. మళ్ళీ పకోడీకి దీనికి తేడా ఏమని అనుకుంటారు, దానికి పిండి ఎక్కువ వేసుకుంటాం, దీనికి పిండి తక్కువ వేసుకుంటాము. ulli vadalaki అందరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.